కార్తీక మాసంలో వనభోజన మహత్యం. వశిష్ఠుడు జనక మహారాజుతో వనభోజన వైశిష్ట్యాన్ని వివరిస్తున్నాడు. సావధాన చిత్తుడై జనక మహారాజు వింటున్నారు. ఓ రాజేంద్ర, కార్తీక మాస గొప్పదనాన్ని ఎంతని వర్ణించగలను? ఈ మాసంలో భగవద్గీత చదవడం వలన అనేక పుణ్యగతులు కలుగుతాయి. ఇంత కాకపోయినా ఒక శ్లోకాన్ని చదివినా వారి అదృష్టాన్ని నేను వర్ణించలేను. ఆ విధంగా గీతను చదివిన వారు శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై తరిస్తారనడంలో ఏమాత్రం సందేహం లేదు. అలా చదివిన వారి యొక్క పూర్వజన్మల పాపాలన్నీ నశిస్తాయి. ఈ మాసంలో వనభోజనానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. వనభోజనం వలన విష్ణులోకం లభిస్తుంది. నిత్య నైమిత్తిక కర్మాలలో కానీ భోజన కాలంలో కానీ భ్రష్టులు, శూద్రులు, సూతకం కలవారిని చూడడం, మాట్లాడడం, తాకడం వలన కలిగే సమస్త దోషాలు తొలగిపోతాయి. చెట్లు, తీగలు, మొక్కలు గల వనంలో ఉసిరి చెట్టు మొదట్లో సాలగ్రామాన్ని పెట్టి విష్ణువును ప్రార్థించి శాస్త్ర ప్రకారంగా దక్షిణ తాంబూలాలనిచ్చి పూర్ణ కుంభాన్ని నివేదన చేసి బంధుమిత్ర సపరివార స్నేహితులతో కలిసి పంక్తి భోజనం చేసేవారి జన్మం ధన్యమే. వన సమ ఆరాధనలో భోజనం చేసిన వారిని సమస్త పాపాల నుండి విముక్తులను చేసి దివ్యత్వాన్ని ప్రసాదిస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణుడు కుమారుడు దురాచార సంపన్నుడైనందున తండ్రి వలనే శాపం పొందాడు. అయినా కార్తీక మహత్యాన్ని వినడం వలన పవిత్రుడై తరించాడు అన్నాడు వశిష్ఠుడు జనకుడితో. జనకుడు, మునిశ్రేష్ఠ, ఆ బ్రాహ్మణ బాలుడెవరు? అతడు చేసిన దురాచారాలేమిటి? తండ్రి అతన్ని ఏమని శపించాడు? ఆ బాలుడు శాప విముక్తిని ఏ విధంగా పొందాడు? వీటన్నిటిని వివరంగా చెప్పండి అని ప్రార్థించాడు వశిష్ఠ మహర్షిని. పూర్వం కావేరీ నది తీరంలో దేశవర్మ అనే పేరుగల బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు దేవత ఆరాధనలోనూ ధార్మిక కార్యక్రమాలలోనూ శ్రద్ధాభక్తులు కలిగి సదాచార సంపన్నుడు అయి ఉండేవాడు. అతడికి దేవదత్తుడు అనే పేరుగల పరమ దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. ఆ దేవదత్తుడు తానే విజ్ఞానవేత్తనని విర్రవీగుతూ గర్వపడుతూ తండ్రి చేసే పనులన్నిటినీ తిరస్కారభావంతో హేళన చేస్తుండేవాడు. ఏదో ఒక విధంగా కుమారుని సన్మార్గంలో ప్రయాణింపజేయాలని ఆ పండితోత్తముడు ఎంతగానో ఆరాటపడుతూ ఉండేవాడు. ఇన్ని ప్రయత్నాలు చేసిన ఆ పండిత పుత్రుడు తండ్రికి లొంగలేదు. ఒక రోజున తండ్రి కుమారుని పిలిచి, నాయనా, రాను రాను నీ ఆగడాలు శృతిమించిపోతున్నాయి. ఎవరు ఏ పని చేసినా వారిని, వారు చేసిన పనులని విమర్శిస్తున్నావు. అందరితోనూ తగాదా పడుతున్నావు. మనది ఎంతటి సదాచార కుటుంబం, పూజలు పునస్కారాలతో పునీతమైన కుటుంబం. మన ఇంటికి వచ్చిన వారిని సమాధానపరచడం మన ధర్మం. ఇవన్నీ చేయకపోగా అవధులు తప్పి పాప పనులు చేస్తున్నావు. రాను రాను పతనమైపోతున్నావు. ఇక మీదటైనా వివేకవంతుడవై సన్మార్గంలో నడవమని, భక్తి తర్పణతో మెలుగుతూ ఉండమని బోధించాడు. కుటుంబ గౌరవాన్ని నిలబెట్టు అంటూ మందలించాడు. తండ్రి మందలింపు విన్న కుమారుడు తండ్రిని ఎంత వెటకారంగా చూశాడో. మీరు లేనిపోని పనికిరాని ప్రయాసాలతో అయినా వారిని కాని వారిని నమ్ముకుంటున్నారు. భక్తి, ఉత్సవాలు, సంతర్పణలు అంటూ అనవసరమైన ఖర్చులు చేస్తున్నారు. మీకు ఇహలోకంలో సుఖభోగాలు, చెలిమి కలిమిలు, స్వేచ్ఛావిహారాలు ఏమి తెలుస్తాయి అని ఎలా తెలుస్తాయి అంటూ ఎకసెకలాడాడు. నాయనా, నువ్వు నన్ను ఏమైనా అన్ను, పర్వాలేదు, సహిస్తాను. 10 మందిలో మంచి పేరు తెచ్చుకునే పనులు చెయ్యి. పూజలు, పునస్కారాలు పరజీవాన్ని కాపాడుతాయి. ఇది పరమ పవిత్రమైన కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేసే స్నాన సంధ్యలు, దీపారాధనలు, సమారాధనలు, సంతర్పణలు సమస్త పాపాలను ప్రాలదొరులుతాయి, ఉత్తమ గతులై కలుగుతాయి. కనీసం ఈ నెల రోజులైనా నీతి నియమాలను పాటిస్తూ ధర్మకార్యాలలో కాలాన్ని గడుపు అని ప్రబోధ చేశాడు తండ్రి. నాన్న, నువ్వు ఎంతటి అమాయకుడివి! నెలలు కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి అనుకోవడం ఏమిటి? గుళ్ళో దీపాలు వెలిగిస్తే పుణ్యం వస్తుందేమో, కానీ అవే దీపాలు ఇంట్లో వెలిగించుకుంటే వెలుతురు వస్తుంది. ఇంటి నిండా వనభోజనాల పేరుతో అయిన వాళ్ళకి కాని వాళ్ళకి పెట్టడం కన్నా మన చుట్టాలకి, బంధువులకి, మిత్రులకి కనుక వండి వండిస్తే తృప్తి పడతారు. అప్పుడు వాళ్ళు మనకి ఇంకా కొంచెం పెడతారు, మన పట్ల మంచి మనసుతో ఉంటారు అంటే అనేక విధాలుగా తండ్రిని దుర్భాషలాడాడు. కుమారుని మాటలు విన్న తండ్రికి మిక్కిలి కోపం వచ్చింది. కుమారునితో, ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు వినడం ఆచరించడం లేకపోగా నన్నే గతాళి చేస్తున్నావు. నువ్వు ఇకపై మానవునిగా ఉండడానికి పనికిరావు. కనుక మూషికవై అంటే ఎలుకవై ఏ చెట్టు త్వరలోనో కాలం గడుపుతూ బ్రతుకు అని శపించాడు. తండ్రి శాపవాక్కులు విన్న దేవదత్తుడు భయంతో వణికిపోతూ తండ్రి పాదాల మీద పడిపోయాడు. నా అవివేకానికి ఇంతటి కఠిన శిక్ష విధించడమేమిటి? నన్ను కనికరించు, నాకు శాప విమోచనాన్ని అనుగ్రహించు అంటూ తండ్రి కాళ్ళవేలా పడ్డాడు. కుమారా, నా శాపానికి తిరుగులేదు, తప్పక నువ్వు అనుభవించి తీరాల్సిందే. ఇప్పటికైనా పశ్చాత్తాప పడుతున్నావు కనుక శాప విమోచన సమయం చెబుతాను. ఎప్పుడు నువ్వు కార్తీక మాస మహత్యాన్ని వింటావో ఆడా నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడు. శాప విమోచన విషయం విన్న వెంటనే దేవదత్తుడు ఎలుకగా మారిపోయి కావేరీ నదీ తీరంగల్లా గజ ఆరణ్యంలో ఒక మర్రి చెట్టు తొరలలో నివసిస్తున్నాడు. కొంతకాలం గడిచినాక విశ్వామిత్రుడు మహర్షి శిష్య సమేతుడై వనభోజనం కారణంగా గజ ఆరణ్యానికి వచ్చాడు. కార్తీక మాస స్నానం చేసి చెట్టు కింద శ్రీమన్నారాయణని ఆరాధించి తన శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తున్నాడు. ఆ సమయంలో ఆ చెట్టు త్వరలోనే ఉన్న ఎలుక బయటికి వచ్చి పూజా ద్రవ్యాల కోసం ఎదురుచూస్తుంది.
ఆ దారిలో పోతున్న కిరాతకుడు విశ్వామిత్రుణ్ణి అతని శిష్యుల్ని చూసి ఎవరో దారిన పోయే బాటసారులే అనుకొని వారి వద్ద ఉన్న ధనాన్ని అపహరించాలనే కోరికతో వాళ్ళ దగ్గరకు వచ్చాడు. కానీ మహర్షి అతడి శిష్యుల్ని చూసిన తర్వాత ఆ కిరాతకుడు మనసే మారిపోయింది. సంస్కారవంతుడై మహర్షికి నమస్కరించాడు. విశ్వామిత్రుడితో, మీరు ఎవరు? మిమ్మల్ని చూడగానే నాలోని క్రూరత్వం తొలగిపోయింది, ఆనందం కలుగుతుంది. మీరు ఏ దేవుడిని ఆరాధిస్తున్నారు చెప్పి నన్ను కూడా కృతార్థుని చేయమని ప్రార్థించాడు. నేను విశ్వామిత్రుడిని, వీళ్ళంతా నా శిష్యులు. ఇది కార్తీక మాసం. ఈ నెలలో చేసే పనులన్నీ పుణ్యప్రదాలవుతాయి. నదిలో స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించి వనభోజనం చేసే వాళ్ళకి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణంగానే నీకు కూడా జ్ఞానోదయం అయింది. కనుక నువ్వు ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించు, దానితో జీవముక్తుడివి అవుతావు అని విశ్వామిత్రుడు చెప్పారు. విశ్వామిత్రుడి ద్వారా కార్తీక పురాణాన్ని విన్న వనభోజన విధానాన్ని విన్నాడు దేవదత్తుడు. వెంటనే ఎలుకగా ఉన్న దేవదత్తుడు బ్రాహ్మణ బాలుడుగా మారిపోయాడు. విశ్వామిత్రునికి నమస్కరించి ఆయన అనుమతి తీసుకుని తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రుణ్ణి ఆదేశంతో కార్తీక పూజాదికాలను చేసి ముక్తిని పొందాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక అన్నాన్ని నిందించకూడదు, అన్నం పెట్టేవారిని నిందించకూడదు అని తెలియజేస్తుంది ఈ కథ.